మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కృషితో ఏర్పాటు చేసిన వలిగొండ ఎక్స్ రోడ్డు నుండి మార్కండేయ గుడి వరకు నిర్మిస్తున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులను చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో మాట్లాడారు.
మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కృషితో ఏర్పాటు చేస్తున్న వలిగొండ ఎక్స్ రోడ్డు నుండి మార్కండేయ గుడి వరకు నిర్మిస్తున్న బీటీ రోడ్డు నిర్మాణం పనులను చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో మాట్లాడుతూ బీటీ రోడ్డు నిర్మాణం సత్వరమే నెల రోజులలో పనులు పూర్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించారు. చౌటుప్పల్ పట్టణ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి చిరకాల కోరిక నెరవేరడం జరుగుతున్నదని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షుడు సుర్వి నరసింహగౌడ్, గోషిక వినయ్, గోషిక నరసింహ, కర్ణాటి శ్రీశైలం, ఎరుకల వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.